ఏప్రిల్ 7, 2024. దేవుని మహిమ యొక్క మర్మములు. దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. కీర్తనల గ్రంథము 48వ అధ్యాయము 14వ వచనము. దేవుని మహిమ తన ప్రజల మధ్య ఉందని ఎట్లు రుజువు చేయగలవు? మొదటి సంఖ్యాకాండము 7వ అధ్యాయము 90వ వచనము చూచుదుము. మోషే యెహోవాతో మాటలాడుటకు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు సాక్ష్యపు మందసము మీదనున్న కరుణాపీఠము మీద నుండి, అనగా రెండు కెరూబుల నడుము నుండి తనతో మాట్లాడిన యెహోవా స్వరమును అతడు వినెను. అతడు ఆయనతో మాట్లాడెను. దేవుని మహిమ ప్రత్యక్షపు గుడారమును నింపిన ఆ దినము నుండి దేవుని కరుణాపీఠము మీదనున్న కెరూబుల నడుము నుండి మాట్లాడుటకు ప్రారంభించెను. అంతకు పూర్వము దేవుడు మండుచున్న పొద నుండి మోషేతో మాట్లాడెను. కొండపైకి పిలిచి మోషేతో మాట్లాడి ధర్మశాస్త్రము యావత్తును ప్రత్యక్షపు గుడారము యొక్క నమూనాను మోషేకు అనుగ్రహించెను. అయితే ఇప్పుడు మాట్లాడిన విధము వాటన్నిటికీ వేరై ఉన్నట్లు చూచుచున్నాము. అయితే ఇప్పటి నుండి దేవుడు తన హృదయము తెరిచి కెరూబుల మధ్య నుండి తన మనస్సులోనున్న సమస్తమును మోషేకు ప్రత్యక్షపరచెను. దేవుని మహిమ ప్రజల మధ్య గలదని మనకు నిదర్శనము దొరుకుచున్నది. ఆయన యొద్దకు వచ్చిన వారెవరైనను సరే వారితో దేవుడు మాట్లాడుచు తన మనస్సును బయలుపరచును. 12 గోత్రములలోనున్న ఎవరైనను సరే వ్యక్తిగత లేక తన కుటుంబం లేక సామాజిక సమస్యలతో ప్రధాన యాజకుడైన అహరోను వద్దకు వెళ్ళి దేవుని మనస్సును కనుగొను ఆధిక్యతను పొంది ఉన్నాడు. అప్పుడు అహరోను దేవుని యొద్దకు వెళ్ళి కరుణాపీఠము పైనున్న కెరూబుల మధ్య నుండి దేవునితో మాట్లాడగలడు. దేవుడు తన ప్రజలతో మాట్లాడుటే ఆయన వారి మధ్య నున్నాడనుటకు రుజువు. నీవు ఎవరివైనా సరే దేవునితో మాట్లాడాలి అని అనుకుంటున్నావా? ఆయన ఎప్పుడూ సిద్ధమే నీతో మాట్లాడడానికి. ఇక ఎందుకు ఆలస్యం? దేవుని మనస్సు తెలుసుకొనుటకు ఇదే సమయం. ఆయన ఎప్పుడూ సిద్ధమే నీతో మాట్లాడటానికి. ఇక ఎందుకు ఆలస్యం? దేవుని మనస్సు తెలుసుకొనుటకు ఇదే సమయం. ఆమేన్. Praise the Lord.